Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో rava kesari ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలు రవ్వ, చక్కెర, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. కడాయి వేడయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో ఎండు ద్రాక్ష మరియు జీడిపప్పును వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఈ ఎండు ద్రాక్షల్ని బాగా వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష, జీడిపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ నెయ్యిలోనే 1 కప్పు రవ్వనైతే వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వనైతే వేయించుకోండి. అప్పుడే రవ్వ అనేది బాగా వేగుతుంది. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వని నెయ్యిలో బాగా వేయించుకున్న తర్వాత అందులో 2 గ్లాసులు పాలను పోసి బాగా మిక్స్ చేసుకోండి. పాలు పోసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి ఈ పాలు అనేటి ఆ రవ్వలోకి ఎక్కుతుంది. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఒక 5 నిమిషాల తర్వాత దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. యాలకుల పొడిని వేసుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోండి. మీకు నెయ్యి ఎక్కువ అనిపిస్తే ఒక స్పూన్ అయినా వేసుకొని బాగా కలుపుకోండి. లాస్ట్గా ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసి ఇంకోసారి పైన అలా అలా కలుపుకోండి. ఇంతేనండి, టేస్టీ అయిన rava kesari అయితే రెడీ. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.